Audio Jungle.
మీరు జాగ్రత్త వహించండి. బ్యాక్ కటింగ్స్ చాలా ఎక్కువ జరుగుతున్నాయి. మీరు ఐడెంటిఫై చేసే స్థితిలో ఉండాలి. మేము కంపల్సరిగా పట్టుకుంటాము ఆ అఫెండర్స్ని. మీరు ఐడెంటిఫై చేయాలి, అది ఎవరు మీ ఆ రోజు మీరు జర్నీ చేసింది అనేటటువంటిది. ఇది కూడా మేము ఎవరైతే ఆటోస్లోను ఏదో బస్సుల్లో కూడా ట్రావెల్ చేసేటటువంటి వారు మీ చుట్టుపక్కల వారిని గమనిస్తూ ఉండాలి. Thank you. అంటే ఇప్పుడు ఈ షట్టర్ అఫెన్సెస్ కేసుల్లో పట్టుబడినటువంటి నేరస్తులను చూస్తే మనకి వాళ్ళు చాలా ఫాస్ట్గా, ట్యాక్ట్ఫుల్గా అఫెన్సెస్ చేయడం గమనించాము.
పట్టుబడిన
త్రీ డేస్లో ట్వంటీ ఫోర్ అఫెన్సెస్ అంటే చాలా ఎక్కువ. అది కూడా ఒక ట్వంటీ మినిట్స్లో ఒక సెవెన్ ఎయిట్ షాప్స్ని బ్రేక్ చేయడము, వెళ్ళడము జరిగింది. అంతేకాకుండా టూ వీలర్ అఫెన్సెస్ చేశారు, హుండీ అఫెన్స్ చేశారు. ఇట్లా అన్ని రకాలైనటువంటి అఫెన్సెస్కి వీళ్ళు రెడీ. అందువలన ఇట్లాంటి వాళ్ళు కానీ బయట ఉంటే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కోర్టులో అయితే మాత్రం ఎవిడెన్సెస్ అన్నీ కూడా చక్కగా చూపించి స్ట్రాంగ్ ఎవిడెన్సెస్, ఎందుకంటే ఇవన్నీ కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్, మనకి వాళ్ళు డినై చేయడానికి లేదు.
స్ట్రాంగ్.
వాళ్ళ ఫొటోస్తో సహా మనకి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వీటిని యూజ్ చేసుకొని కంపల్సరిగా వాళ్ళకి హయ్యెస్ట్ శిక్ష పడేటట్లుగా చూస్తాము. గుడ్ ఎవిడెన్స్తో మాత్రం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే పిల్లల్ని జాగ్రత్తగా పెంచాలి. వాళ్ళు చెడు మార్గాల్లో నడవకుండా పేరెంట్స్గా మీరు చర్య తీసుకోవాలి. ప్రతిరోజు వాళ్ళ కదలికల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళని నెగ్లెక్ట్ చేయకూడదు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎట్లా ఉంటున్నారు అన్నది మీరు అబ్జర్వ్ చేయాలి. కొన్ కాస్తంత ప్రేమ అనేటటువంటిది వాళ్ళకి మీరు పంచాలి. మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ not only poor, even rich people kids కూడా ఇట్లాంటి వ్యసనాలకు లోనవుతున్నారు. చైన్ స్నాచింగ్లు అండ్ సెల్ ఫోన్ స్నాచింగ్లు, బైక్ థెఫ్ట్లు అన్నిట్లో కూడా పాల్గొంటున్నారు. మీ యూత్ మాత్రం చెడు మార్గాల్లో నడవకుండా ఉండేటట్లు పేరెంట్స్గా మీ వంతు విధిని మీరు నిర్వర్తించండి. అలాగే పోలీస్ వారు కూడా ఎంతో బాధ్యతాయుతంగా మీ మిమ్మల్ని రక్షించడంలో బాధ్యతాయుతంగా మేము మెలుగు మెలుగుతామనేసి చెప్తున్నాను.
ఇప్పుడు మీరు చెప్పిన విధంగా అంటే గాంజాయి లేదంటే డ్రగ్స్ ఇవి కాకుండా ఇంకా అతి తక్కువలో దొరికినటువంటి పదార్థం, మత్తు పదార్థాలు.
సేవిస్తున్నారు యువకులు.
ఆ! యెస్. ఆహ్, కొన్ని సందర్భాల్లో మత్తు అంటే గాంజా అనే కాదు. ఆహ్, కొన్నిసార్లు ఈ వైట్‌నర్‌లని కూడా వాళ్ళు పీలుస్తున్నారు. అలాగే కొన్ని కాఫ్ సిరప్స్‌ని కూడా కొన్ని సందర్భాల్లో ఆహ్, మెడిసిన్స్ ఏవైతే మత్తు ఇచ్చే మెడిసిన్స్ ఉన్నాయో వాటిని కూడా ఆహ్, సేవిస్తున్నారు. ఆహ్, సో, ఆహ్, మెడికల్ ప్రిస్క్రిప్షన్ ఎవరైతే తెస్తారో వాళ్ళకి మాత్రమే మెడికల్ షాప్ వాళ్ళు ఇవ్వాల్సుంటుంది.
ఇక్కడ
At the same time prescription ఒకసారి తెచ్చిన తరువాత మీరేంటంటే దాని మీద ఓ ఓవర్ అనో సమ్ మార్క్ అనేటటువంటిది వెయ్యాలి.
కంపల్సరీ
ఎందుకంటే సేమ్ ప్రిస్క్రిప్షనే తెస్తారనమాట.
కంపల్సరీ
సో, రిపీటెడా ఆహ్, కాదా అన్నది తెలుసుకోవాలి. ఆహ్, లేకుంటే రిపీట్ అనే అనైనా సరే మీరు ఒక మార్క్ పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళు దాన్ని యూజ్ చేయడానికి అవకాశం ఉండదు.
వేరే రకంగా
సో, ఇలాంటి పదార్థాలను కూడా వాళ్ళు సేవించడం వలన కొంత మత్తు అనేటటువంటిది వస్తుంది.
అంటే వీళ్ళపై మీరు తీసుకో తీసుకోబోయే చర్యలు ఎలా ఉంటాయి? అంటే మెడికల్ షాప్స్ కానీ, లేదంటే బుక్ స్టోర్స్ కానీ, ఇట్లా ఇవి సప్లై చేసేవాళ్ళు
అది అంటే వ అదర్ డిపార్ట్మెంట్స్ డ్యూటీ వాళ్ళు చెక్ చేయాలి.
కొంచెం.
ఆహ్, ఫుడ్ అండ్ ఆహ్, ఆహ్, foods department and health department.
ఇప్పుడు ఏదైనా ఏదైనా ఇప్పుడు మూడు రోజులు ముగ్గురు యువకులు కలిసి ఇరవై ఎనిమిది నేరాలు చేశారంటే తక్కువ సమయంలోనే ఇది ఇలా ఉంటుంటే, ఇంకా ఇలాంటి పదార్థాలు సేవించి మనం ఏ ఎటువంటి చర్య తీసుకోకపోయినట్లయితే త్వరగా మీ డిపార్ట్మెంట్ పరంగా తీసుకోకపోతే ఇంకొంచెం ఇలాంటివి ఇంకా ఎక్కువ ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి చర్యలు ఏ విధంగా తీసుకోవాలి?
అంటే ప్రతీదీ మా డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోమండి. Concern departments will take care of that. మా వరకు ఏంటంటే మేము నేరాలను అరికట్టడం అనేది మా డిపార్ట్మెంట్ తాలూకా డ్యూటీ. సో, దాని మీద మేము ఎక్కువ కాన్సెప్ట్ చేస్తాము. రిమైనింగ్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా other departments they have to take care of.